రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం అదేవిధంగా చాలామంది బలమైన నాయకులు వారు కొంత త్యాగాలు తప్పలేదు ఆ భాగంలోనే మాకు మండపేట రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గాలను కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది అందరినీ సర్దుకోమని చెప్పాను దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహనలో తి ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు వర్మ గారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు నమస్కారాలు ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నాం సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా దాని తంగళ్ళు ఉదయ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా మన టీ టైం వ్యవస్థాపకుడిగా పేరున్నాయి దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు సో అలాగే దే దేశం నలుమూలన ఆయన టీ టైం చూడవచ్చు కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకి అసలు మనకి పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే గలం ఒక తెలుగే కాదు ఆంగ్ల భాషల్లోనూ హిందీ తమిళ్లో కూడా నిష్మాతుడు అలాంటి వ్యక్తి ఈరోజు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పెడుతున్నాం కా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ముఖ్యంగా బుర్ర కృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నాయకులు వారి మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది దానికి తార్కాణం నిదర్శనమే ఈ నామినేషన్ వేసే ప్రక్రియ అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం మీ కష్టాల్లో మేము పాలు

పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే చేరుద్ది పెన్షన్ ఇలకే చేరుద్ది ఖచ్చితంగా కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్టుంది త్రికోణ పోటీ ఉంది ఈసారి ఇప్పుడు నేను గారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ సులభం అవుతుంది అలాగే క్లాష్ ఉండదు లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి ఇలా సాల్వ్ చేయాలని ఒక బలమైన పరిష్కారం దొరుకుతుందని మా అందరి నమ్మకం అలాగే చేసి పెడతాం కూడా థ్యాంక్ యూ